MRPS Ramachandrapuram నియోజకవర్గ కన్వీనర్. నిన్న జరిగినటువంటి ఈ సంఘటన చాలా విచారకరం. అది ఈ రామచంద్రపురం నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఇది చాలా అవమానకర చర్య అనేది అందరికీ తెలిసిన విషయం. అయితే దీని మీద వెనువెంటనే కార్మిక శాఖ మంత్రివర్యులు నిన్న వెంటనే ఫోన్ చేయడం, మాట్లాడడం అంతా జరిగింది. వెంటనే ఆయన ఆయన పనులన్నీ కూడా మధ్యలోనే నాన్ స్టాప్గా ఆపుకుని ఇది ఏదైతే సంఘటన జరిగింది, ఇది ఎట్లా జరిగింది అనేది ఆయన పరిశీలించి సరైనటువంటి హామీ ఇక్కడ ఉండేటువంటి అరుంధతిపేట సోదరులకు కానీ లేదా మాలపేట సోదరులకు కానీ ఆయన ఒక స్పష్టమైన హామీ ఇవ్వడంతో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నా నాయకులు లేదా కార్యకర్తలు లేదా ఈ ఎంఆర్పిఎస్కి సంబంధించిన వారి పట్ల నేను ఒక కొంతవరకు హర్షం వ్యక్తం చేస్తున్నాను. మంత్రి గారు చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటల్లో, మహా అయితే ఇంకొక రోజు అన్నారు, ఇరవై నాలుగు గంటల్లో దోషులను శిక్షించినట్లయితే మేము చట్టరీత్యా చర్యలు తీసుకోవడం వల్ల మేమందరం కూడా దళిత సంఘాలు, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు ఏవైతే ఉన్నాయో మేము కూడా చాలా ఆనందం వ్యక్తం పరుస్తాం. మంత్రి గారి ఆదేశాల మేరకు పోలీసు వారు కూడా మరింత ఎక్కువగా మరింత ఎక్కువగా శ్రమించి ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడినారో వాళ్ళని కటకటాల వెనకాల నెట్టి, ఇలాంటి రామచంద్రపురం నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఇటువంటి చర్యలు, ఎటువంటి సంఘటనలు లేవు. ఉన్నా కూడా సంవత్సరానికి ఒకటి లేదా రెండు సంవత్సరాలకి ఎవరో ఆకతాయిలు చేసే పని పనిలా నడిచేది. కానీ గడిచిన నెల రోజుల్లోనే రెండు సంఘటనలు జరగడం, సార్వత్రిక ఎన్నికలు జరిగిన వెంటనే వెను వెంటనే రెండు జరగడం అనేది ఇది రాజకీయపూర్వకంగా నడుస్తుందా లేదా కుట్రపూర్వకంగా నడుస్తుందా లేదా వ్యక్తిగత దేశాల ద్వారా నడుస్తుందా అనేది తెలియ తెలియాల్సిన బాధ్యత, తేల్చాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది. కాబట్టి ఇది అప్పుడే జరిగి ఇరవై నాలుగు గంటలు దాటింది. నిన్న వారు హామీ ఇచ్చినట్టుగా అతి త్వరలో ఈ యొక్క సబ్జెక్టుకి ముగింపు పలికి దళిత సంఘాలు, దళిత నాయకుల ద్వారా అభినందనలు వెల్లు వెల్లువెత్తే విధంగా వారు పనిచేయాలని మరొకసారి పిలుపునిస్తూ అందరికీ కూడా జై భీమ్, జై బితల ఐక్యత.